ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ ఘటన మరవక ముందే జమ్మూ కాశ్మీర్లో మరో ఇలాంటి ఘటన అయితే చోటు చేసుకోవడం జరిగింది. దాదాపు ఒకటి కాదు, రెండు కాదు, 7 ప్రాణాలు అయితే పోవడం అయితే జరిగింది. 7 చనిపోగా 27 మందికి అయితే వాళ్ళ పరిస్థితి అయితే విషమంగా ఉందని కూడా చెప్పొచ్చు. ఇది కూడా ఏదైతే పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో జరగడం అయితే జరిగింది. ఏదైతే పోలీస్ స్టేషన్ కి సంబంధించి జమ్మూ అండ్ కాశ్మీర్ లో ఏదో ఒక ఏరియాలకు ఏదైతే పోలీస్ స్టేషన్ ఉందో ఆ పోలీస్ స్టేషన్ లో బాంబ్ బ్లాస్ట్ అనేది జరగడం జరిగింది. సో ఎవరైతే అధికారులు ఉన్నారో 7 మంది, ఆ 7 మందికి సంబంధించి వాళ్ళు అత్యంత కిరాతకంగా ఎక్కడికక్కడ అసలు వాళ్ళు ఎగిరి పడడం అయితే జరిగిందని చెప్పొచ్చు. అసలు ఎందుకంటే ఈ బాంబ్ బ్లాస్ట్ అనేది చాలా అధికంగా మారాయనే చెప్పొచ్చు. ఎందుకంటే అటు పాకిస్తాన్ నుంచి కావచ్చు, లేకపోతే వేరే కంట్రీ నుంచి కావచ్చు, చాలా వరకు ఇండియాపై ఒక నిఘా పెట్టి మరి ఇలాంటి ప్లానింగ్స్ చేస్తున్నారు, స్కెచ్ చేస్తున్నారు. అర్థం కాలేని సిచ్యువేషన్ లో ఈ రోజు అయితే ఇండియా ఉందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే చాలా వరకు క్రిమినల్స్ అనేది టెర్రరిస్ట్ కావచ్చు, క్రిమినల్స్ కావచ్చు, చాలా వరకు వాళ్ళు బయట దేశాల నుంచి వస్తున్నారా, ఇండియాలోనే ఉండి మరి లేకపోతే వేరే కంట్రీకి వెళ్తున్నారా, ఇండియా నుంచి ఏమైనా సపోర్ట్ అనేది వస్తుందా అనేది కూడా ఇక్కడ ఒక ఆలోచించాల్సిన అంశం అని కూడా చెప్పొచ్చు. సో ఏదైతే దీనికి సంబంధించి మనము ఢిల్లీకి సంబంధించి కూడా చాలా వరకు ఇన్ని వివరాలు ఉన్నప్పటికీ కూడా చాలా వరకు ఇటు ఎవరైతే ఇండియా నుంచి సపోర్ట్ చేసిన మొహియుద్దీన్ ఉన్నాడో ఆ మొహియుద్దీన్ ప్రస్తుతానికైతే విచారణలో ఉన్నప్పటికీ కూడా మళ్ళీ అది మరవక ముందే ఈ ఘటన అనేది చోటు చేసుకోవడం చాలా బాధాకరం అని కూడా ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన అంశంగా మారిందని చెప్పొచ్చు. దాదాపు 7 ప్రాణాలు అయితే అక్కడికక్కడ గాల్లో ఎగిరిపడ్డట్టు, వాళ్ళ శరీర భాగాలు కూడా ఎక్కడికక్కడ కూడా కనిపించినట్టు పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎవరైతే ఫోరెన్సిక్ అయితే వాళ్ళు తీసుకెళ్లి ఆ ల్యాబ్ లో అయితే ఎవరు డిఎన్ఏని బట్టి ఎవరి డెడ్ బాడీ ఏంటి అని చెప్పేసి అయితే వాళ్ళైతే ఇప్పుడు కొనసాగిస్తున్నారు. వారి వారి చర్యలు వాళ్ళు తీసుకున్న నేపథ్యంలో కూడా చాలా వరకు ఇలాంటి బాంబ్ బ్లాస్ట్ అనేది ఎక్కువగా మారడంతో ప్రజలు అక్కడ ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. ముఖ్యంగా ఆ ఢిల్లీ కావచ్చు, లేకపోతే జమ్మూ కాశ్మీర్, ఇంకా ఏదైతే మన హైదరాబాద్ కి సంబంధించి చాలా వరకు ఇలాంటి పాపులర్ సిటీస్ లో మాత్రమే ఈ బాంబ్ బ్లాస్ట్ అనేది ఎక్కువగా మారుతున్నాయి. అప్పుడు ఏదైతే హైదరాబాద్ కు చెందిన 2017 కావచ్చు, లేకపోతే 2018లో కూడా చాలా వరకు ఇవన్నీ వచ్చినప్పటికీ కూడా అలాంటి ఏం జరగకపోవడంతో హైదరాబాద్ అయితే ఒక ఊపిరి పీల్చుకుందనే చెప్పొచ్చు. సో 2025కు సంబంధించి మాత్రం ఇక్కడ జమ్మూ అండ్ కాశ్మీర్ లో కావచ్చు, ఢిల్లీలో కావచ్చు, ఇలాంటి బాంబ్ బ్లాస్ట్లు అనేది ఎక్కువగా మారడంతో ఈ 2025 సంవత్సరంలోనే చాలా వరకు ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎక్కువగా మారిపోతున్నాయనే చెప్పొచ్చు. సో అక్కడ ఢిల్లీ అంటే ఎవరైతే జమ్మూ కాశ్మీర్ కి సంబంధించిన ప్రజలందరూ కూడా అలర్ట్ గా ఉంటున్నారు. ఫోరెన్సిక్ కావచ్చు, లేకపోతే ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు, వారి వారి చర్యలు అయితే వాళ్ళు తీసుకొని వారి పనుల్లో వాళ్ళు చేసుకుంటున్నారు. ఎందుకంటే డిఎన్ఏ బట్టే ఆ డెడ్ బాడీస్ అనేది వాళ్ళ ఫ్యామిలీస్ అప్పచెప్పాలి కాబట్టి ఇప్పుడైతే ఆ ప్రయత్నంలో వాళ్ళు ఉండడం అయితే జరిగింది. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా ఇంకా పూర్తి డీటెయిల్స్ కూడా తెలియాల్సి ఉంది. అసలు బాంబ్ బ్లాస్ట్ అనేది ఎందుకు జరుగుతుంది, లేకపోతే ఏదైనా సంథింగ్ క్లీన్ చేయంగా, లేకపోతే దాని గురించి ఏదైనా మేకింగ్ ప్లాన్స్ చేయంగా జరిగిందా అనేది కూడా ఆలోచించాల్సిన అంశంగా చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ అజయ్ శ్వేత Hit TV Hyderabad.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.